ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దాత్రి కేదార్కి సాధు నాయ దగ్గర నుండి ఫోన్ కాల్ రావడంతో స్పీకర్ ఆన్ చేసి, చూడు జేడీ కేడీ, మీరు ఒక్క క్షణం కూడా లేటు చేయకూడదు. మనం లేటు చేసి ఒక్కొక్క క్షణం మనకు అది చాలా ప్రమాదకరంగా మారిపోతూ ఉంటుంది. మీరు వెంటనే జేడీ కేడీలుగా కౌశిలకు కలిసేసి ఛానల్లో ఆ న్యూస్ని టెలికాస్ట్ చేయమని చెప్పేయండి, త్వరగా వెళ్ళండి అని చెప్పడంతో అలాగే సార్ అంటూ జై హింద్ అంటూ దాత్రి కేదార్ ఫోన్ పెట్టేస్తారు. ఇక వెంటనే జేడీ కేడీలుగా మాస్కులు పెట్టుకొని కౌశికి వాళ్ళ ఇంటికి వస్తారు. గుడ్ మార్నింగ్ ఆఫీసర్స్ అని కౌశికి చెప్పడంతో గుడ్ మార్నింగ్ అని జేడీ కేడీ చెప్తూ ఉంటారు. ఏంటి ఇలా వచ్చారు అని అడగడంతో కౌశికి గారు, మేము మీకు సాక్ష్యాలు ఇచ్చాము కదా, ఇంకా ఛానల్లో టెలికాస్ట్ కాలేదు, మీరు ఎప్పుడు టెలికాస్ట్ చేస్తారో తెలుసుకోవడానికి వచ్చాం, అవి చాలా త్వరగా టెలికాస్ట్ చేయాలి అని జేడీ కేడీ ఆ విషయంగానే మాట్లాడడానికి వచ్చాము అని చెప్పడంతో ముందు మీరు కూర్చోండి అని కౌశికి అంటుంది. తర్వాత వైజయంతి, నిషి, యువరాజ్, సుధాకర్ అందరూ కూడా గదిలో కౌశికితో మాట్లాడుతూ ఉంటారు. ఏందమ్మి కౌశికి, ఆ జేడీకేడీలు మళ్ళీ మన ఇంటికి ఎందుకు వచ్చారు అని వైజయంతి ఏమీ తెలియనట్లు అడుగుతూ ఉంటుంది. వాళ్ళు నాకు సాక్ష్యాలు ఇచ్చారు, పవర్తో న్యాయాన్ని కొనుక్కోవాలి అనుకునే వాళ్ళకి బుద్ధి చెప్పటానికి సాక్ష్యాన్ని చెప్తున్నా మన ఛానల్లో టెలికాస్ట్ చేయమని అడగడానికి వచ్చారు. యాక్చువల్గా వాళ్ళు నిన్ననే ఇచ్చి వెళ్ళారు అని కౌశికి చెప్పుకుంటూ వస్తూ ఉంటుంది. వాటిని నేను టెలికాస్ట్ చేయాలి అని వాళ్ళు అడుగుతున్నారు, నేను కూడా ఓకే చెప్పాను అని కౌశికి అంటే యువరాజ్ ఇక నవ్వుకుంటూ ఉంటాడు. అంటే వీళ్ళు ఆల్రెడీ సాక్ష్యాలు ఎప్పుడో రాత్రికి రాత్రి దొంగతనం చేసేసి ఉంటారు. మరి ఆ సాక్ష్యాన్ని దొంగతనం చేసేసి జేడీ కేడీలు నిషి వాళ్ళని ఎలా కనిపెడతారు? అసలు ఆ సాక్ష్యాలు ఇప్పుడు వీళ్ళకి బుద్ధి వచ్చేలా కౌశికి ఆల్రెడీ మార్చేసి పెట్టి ఉందా అంది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.